కంచ భూముల తాకట్టు, లొసుగుల లోగుట్టు, నాలుగు వందల ఎకరాల తనాకలో వెక్కిరిస్తున్న విధానపర లోపాలెన్నో, ఫార్ములా రేసుపై గగ్గోలు, కేసులు, మరి ఈ ఉల్లంఘనపై చర్యలేవి? అరే వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏది చేసినా రైటే. అధికారంలో ఉన్నోడు ఏది చేసినా రైటే. ఉల్లంఘనలను ఎట్లా అంటారా మీరు? కంచగచ్చిబౌలి భూముల తనాకలో సర్కార్ ఉల్లంఘనలు, టీజీఐసి టీజీఐఐసికి హక్కులు రాకుండానే ప్రైవేట్ సంస్థకు తాకట్టు. షెడ్యూల్ ప్రాపర్టీలో నాలుగు వందల ఎకరాలుగా చూపిన అధికారులు, తహసీల్దార్ ప్రమేయం లేకుండానే హక్కుల బదలాయింపు, నాలా మార్పు లేకుండానే చదరపు గజాల్లో టైటిల్ డిపాజిట్, జీవో ఐదు వందల డెబ్బై ఒకటితో రెవెన్యూ నుంచి టీజీఐఐసికి భూమి మార్పు షరతులతో ప్రొసీడింగ్స్ జారీ చేసిన రంగారెడ్డి కలెక్టర్ శశాంక వాటిని ఉపసంహరించి కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రొసీడింగ్స్ నిషేధిత జాబితా నుంచి ఆ నాలుగు వందల ఎకరాల తొలగింపు ఏది? ప్రభుత్వం టీజీఐసిసికి రెవెన్యూకు మధ్య ఒక్కరోజే తొమ్మిది ప్రొసీడింగ్స్. సర్కారీ ప్రక్రియలో జరిగిన ఇన్ని తప్పిదాలకు బాధ్యులెవరు? ఫార్ములా ఈ రేసులో విధానపర లోపమంటూ ఏడాదిగా గాయి. మరి హెచ్సియు ఉల్లంఘనలపై చర్యలేవి, కేసులెక్కడ? హైదరాబాద్కు తెలంగాణకు అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిన ఫార్ములా ఈ రేసులో లేని లొసుగులేవో ఉన్నట్టు కాంగ్రెస్ నేతలు ఏడా ఏడాదిగా గగ్గోలు పెడుతూనే ఉన్నారు. ఈ రేసులో అకౌంట్ నుంచి అకౌంట్కు నగది బదిలీ జరిగింది. అక్రమేమీ లేక అక్రమమేమీ లేకపోయినా, అవినీతి జరగకపోయినా హైదరాబాదు మేలు కోసం తీసుకున్న ఓ తక్షణ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఏకంగా కేసులు పెట్టింది. మరి కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల తాకట్టు వ్యవహారంలో విధానపర లోపాలు, ప్రభుత్వ తప్పిదాలు, కోకొల్లలు, లెక్కకు మించిన లొసుగులు, ఉల్లంఘనలు ఉన్నాయి. మరి నా వాటికి బాధ్యులు ఎవరు? ఈ ప్రభుత్వంపై ఈ ప్రభుత్వం ఎవరిపై కేసులు పెడుతుంది? ఇప్పుడు కొరడా చేతిలో పట్టుకున్నోడే వాని ఈపు మీద కొట్టుకుంటాడు ఎప్పుడన్నా? కొరడా చేతిలో పట్టుకున్నోడు పక్కోడి ఈపు మీద కొడతాడు. మరి వీళ్ళ చేతుల్నే అధికారం ఉండే, రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ చేతుల్నే ఉండే, అటవీ శాఖ వాళ్ళ చేతుల్నే ఉండే, అధికారమే వాళ్ళ చేతులు ఉండే. వాళ్ళ చేతులు ఉన్నప్పుడు వాళ్ళు రైట్ అంటే రైటు, రాంగ్ అంటే రాంగు. ఇక వాళ్ళ మీద వాళ్ళే కేసులు పెట్టుకుంటారా? ఇప్పుడు దీంట్లో మనం పెద్దగా వివరించవలసిన అవసరమే లేదు. ఎన్ని రకాల ఉల్లంఘనలు చేసుకుంటా ఈ నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వ పరం చేసుకొని దీంట్లో ఏమంటాడు, ఫ్యూచర్ సిటీయా, ఫ్యూచర్ సిటీ లేకపోతే బహుళ అంతస్తులు నిర్మించాలని ఆలోచనలు చేస్తున్నారు. అక్కడ ఉన్న బహుళ జాతి జీవవృక్షాన్ని నాశనం చేసి, అక్కడున్న బహుళ జాతికి సంబంధించిన వాతావరణాన్ని నాశనం చేసి బహుళ అంతస్తులు లేపడం వల్ల ఈ తెలంగాణకు వచ్చేది ఒరిగేది ఏమున్నదో అర్థమైతలేదు. మా అంటే కార్పొరేట్ శక్తులు వచ్చి అక్కడ మకాం పెడతాయి, దానివల్ల ప్రభుత్వానికి ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు వస్తాయి. కానీ అక్కడ ఉన్న జీవ వైవిధ్యం నాశనం అయిపోతుంది, పచ్చదనం నాశనం అయిపోతుంది, సర్వం నాశనం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఏంది, ఈ రేసు ఉన్నది కదా, ఈ రేసు పొల్యూషన్ తగ్గించడానికి అడ్వాన్స్డ్ దేశాల్లో పెట్రోల్కు సంబంధం లేకుండా, డీజిల్కి సంబంధం లేకుండా ఎలక్ట్రికల్ మోటార్లను, ఈ మోటార్ సైకిళ్లను ఎక్కువగా ప్రచారంలోకి పెడుతున్నారు. ఆ క్రమంలో మనకి ఈ రేసు ఇక్కడ నిర్వహించాలని చూసింది, నిర్వహించింది కదా. అయితే ముందుగా లెక్కలు, ఇగో ఈ రేసు కోసం ఆ వంద కోట్లు తీసుకుంటున్నాం అని ముందు లెక్కలు రాయకుండా ముందు ఖజానా నుండి డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టినాక లెక్కలు రాసిండ్లాట. అవ దాంట్లో కేటీఆర్ని జైలు వేయాలని revanth reddy గారు విశ్వ ప్రయత్నాలు చేసిండు. ఆఖరికి గవర్నర్ గారి దగ్గరికి పోయి ఆర్డర్ కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నాడు. అయ్యా గిట్లా అనుమతిస్తే గట్ల తీసుకపోయి ఆ చెంచల్ కూడా జైల్లో కేటీఆర్ నేసి అబ్బా ఏ జైలు వేసిండ్రా అని ఒక నాలుగు రోజులు సంతోషపడదాం అనుకుంటే అది కాస్త తలకిందులైంది. వీళ్ళేం లేదు, మీరు పట్టుకోవడానికి ముందు ట్రెజరీ నుండి ట్రెజరీ నుండి ముందు డబ్బులు తీసుకోవచ్చు, తీసుకున్న తర్వాత మళ్ళీ లెక్కలు రాయొచ్చు. కాకపోతే లెక్కలలో ఏమైనా అవకతవకలు జరిగితే దాన్ని చూపెట్టు, ముందు తీసుకున్నాడు అనేది కాకుండా తీసుకున్న దాన్ని ఖర్చు పెట్టిండా లేదా, సక్రమంగా ఖర్చు పెట్టిండా అక్రమంగా ఖర్చు పెట్టిండా దాన్ని చూపించి అరెస్ట్ చేయరు అని మరి గవర్నర్ గారు అన్నారు, ఎవరు అన్నారు. కానీ మొత్తానికైతే కేటీఆర్ గారి అరెస్టు జరగలేదు. revanth reddy గారు పాపం కాస్త బాధపడ్డారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళేం చేస్తాను, ఏమాత్రం అనుమతులు లేకుండానే ప్రొసీడింగ్స్ తీసుకుంటారు. ఈ ఈ భూమి ఎవరిది, ఎవరి చేతి నుండి ఎవరికి వచ్చింది అనే లెక్కలు లేకుండానే టోటల్గా దీనికి సంబంధించి ఒక్కరోజే రెవెన్యూ శాఖ మధ్య టీజీఐఐసిసి మధ్య ఒక్కరోజే తొమ్మిది ప్రొసీడింగ్స్ అమల్లోకి వచ్చినాయట. మరి కాబట్టి ఇప్పుడు ఇది ఇన్ని రకాల ఉల్లంఘనలు చేస్తున్న ప్రభుత్వం మీద ఎవరు కేసులు పెట్టాలి, లేకపోతే ప్రభుత్వం కాదు ఈ వీటన్నిటికీ ఎవరు బాధ్యులు, ఎవరన్నా ప్రైవేట్ వ్యక్తి బాధ్యులా లేకపోతే ప్రభుత్వంలో ఉన్నవారు బాధ్యులా? మరి ప్రైవేట్ వ్యక్తి అయితే ప్రభుత్వం ఎందుకు కేసు వేస్తలేదని ఈ పేపర్ విశ్లేషణ.